రైతులందరికీ, జిల్లాలోని రైతులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలానే ఇప్పుడు ఎవరైతే బ్యాంకర్స్ ఉన్నారో మీ అందరు కూడా 2-3 సార్లు మనము సమీక్ష కూడా చేసి చెప్పడం జరిగింది. రుణమాఫీకి సంబంధించిన అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా ఇమీడియట్గా మీరు స్ట్రీమ్ లైన్ చేసుకొని ఏవైతే ఏమైనా ఇష్యూస్ ఉంటే ఇమీడియట్గా అవి రిజాల్వ్ చేయాల్సి ఉంటుంది. వ్యవసాయ అధికారులు ఎవరైతే ఉన్నారో ఏవైనా చిన్న ఆధార్ నెంబర్ పొరపాట్ల వల్ల కానీ ఇతర పొరపాట్ల వల్ల కానీ ఏవైనా అకౌంట్స్లో జమ చేయకపోతే మాత్రం అవి ఇమీడియట్గా కూడా మీరు లిస్ట్ అవుట్ చేసి మా ద్వారా డిపార్ట్మెంట్కి పంపించాల్సి ఉంటుంది. కాబట్టి బోత్ బ్యాంకర్స్ అలానే వ్యవసాయ అధికారులు ఆ పంట రుణమాఫీ ప్రతి రైతుకు కూడా అందే విధంగా చేసే విధంగా మీ అందరూ కూడా పనిచేయాలి. సో దీంతో నేను సెలవు తీసుకుంటున్నాను.